ఇవాళ అయితే షార్ప్ టెన్కి అయితే వెళ్ళిపోయాను అనమాట. ఎందుకంటే బస్ ఎర్లీగా వచ్చేసింది. ఇవాళ సండే కదా, కాలేజీలో స్కూల్లో సెలవు కాబట్టి బస్ అయితే ఖాళీగా ఉంది, తొందరగా వచ్చేసింది అనమాట. పార్లర్కి వెళ్ళిన తర్వాత కొంచెం క్యారేజ్ అవన్నీ సర్దేసుకుని కొద్దిసేపు అయితే కూర్చున్నాను. ఇంకా నైట్ గ్రహణం కదా, ఇంటికి వచ్చేసరికి ఎయిట్ అయిపోయింది. మా వాళ్ళైతే మార్నింగ్ అంతా ఉంటే తినేసారనమాట. నాకు ఇంకేం లేదు, దోశ వేసుకుని ఒక దోశ అయితే తినేసి వాటర్ తాగేస్తున్నాను, ఇంక టైం లేదు కదా అనేసి. మళ్ళీ ఎక్కువ తింటే డైజెషన్ అవ్వదు, అంత ఎక్కువ ఫుల్గా తినకూడదు, ముందే సిక్స్ థర్టీ సెవెన్ లోపు తినేయాలట. సో ఇంక నేను ఇంకేం తినలేదు, సండే అయినా సరే కడుపు నిండా తినలేదనమాట. ఏం చేస్తాం, ఆకలి లేదులేండి. ఇంకా ఫ్రెష్ అయిపోయి దరపగడ్డ అయితే మా వాడు కిటికీలో పెట్టేశాడు, ఇంకా వాడే పెట్టేశాడు, ఇంకా నేను పెట్టకూడదనేసి. సో డోర్లన్నీ క్లోజ్ చేసేసుకుని మంచిగా మూవీ పెట్టుకొని పడుకోవడమే అనమాట. రేపైతే ఇంకా క్లీనింగ్ పనులు అయితే చాలా ఉంటాయి, మార్నింగ్ లేచి అన్ని పనులు చేసుకోవాలి. ఇప్పుడైతే మోటార్ వేసాను అనమాట, అది కట్టేసి ఇంకా పడుకుని పోవడమే. ఇంకా మొత్తం చాలా పని ఉండింది. నాకైతే ఇవాళ ఆకలేస్తుంది, కానీ ఏం చేస్తాం, తినడానికైతే టైం లేదనమాట. చేసుకోకూడదు, తినకూడదు, సెవెన్ కల్లా తినేయాలట. సో నేను ఇంకా వాటర్ తాగేసి ఇంకా పడుకుని పోవడమే అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి.